హలో! హాయ్ అండి. ఈరోజు మన రెసిపీ గోంగూర పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలానే చాలా ఈజీగా చేసుకోవచ్చండి మనం గోంగూర పచ్చడిని. గోంగూర అయితే తీసుకున్నాను. ఒక 4 కట్టలు అయితే తీసుకున్నామండి. తీసుకొని నిన్న నైటే ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నాము. అయితే అది మార్నింగ్ లంచ్ బాక్స్‌లోకి కావాలని ఇది శుభ్రంగా కడుగుతున్నానండి. గోంగూర వాటర్‌లో వేసి శుభ్రంగా కడిగేసి మనకి హోల్స్ ఉన్న గిన్నె ఉంటుంది కదండి, అందుట్లో అయితే వేసేసుకున్నాను నేను గోంగూర. గోంగూరలో వాటర్ ఉన్నా ఏం కాదండి. నేనైతే హోల్స్ ఉన్న గిన్నెలో అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ తర్వాత వచ్చేసి స్టవ్ మీద అయితే ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి వేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఎండుమిరపకాయలు కావాలంటే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు కావాలంటే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు అండి. నేనైతే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేసుకుంటేనే ఎక్కువ టేస్ట్ ఉంటుందండి. అందుకోసం నేను ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఆ గోంగూర ఎంత ఉందో దాని క్వాంటిటీ బట్టి మీరు మిర్చి తీసుకుంటే మిర్చి, లేకపోతే ఎండుమిరపకాయలు తీసుకుంటే ఎండుమిరపకాయలు తీసుకోండి. నెక్స్ట్ వచ్చి ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఇవైతే ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై చేసేసి ఇవి తీసేసి ఒక మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకున్నాను నేను. మిక్సీ గిన్నెలోకి వేసేసిన తర్వాత అదే ఆయిల్లో నెక్స్ట్ గోంగూర కడిగేసి పక్కన పెట్టుకున్నాను కదండి, ఆ గోంగూర కూడా వేసేసుకున్నానండి. గోంగూర వేసేసి బాగా మగ్గిపోవాలండి. గోంగూర పచ్చి వాసన లేకుండా గోంగూర బాగా మగ్గిపోవాలి. తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదండి ఎండుమిరపకాయలు, వాటిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. వేసుకుని వెల్లుల్లిపాయలు శుభ్రంగా ఒలుచుకున్నానండి. పై పొట్టు తీస్తే సరిపోద్ది. వెల్లుల్లిపాయలు కూడా అందుట్లో వేసేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా అందులో వేసుకున్న తర్వాత మనం వీటిని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలండి. గోంగూర వేయకముందే వీటిని కచ్చాపచ్చా మిక్సీ పట్టేసుకోవాలి. నేనైతే ఇప్పుడు వీటిని మిక్సీ పేస్ట్లా ఆడేసుకున్నానండి. అక్కడైతే పేస్ట్లా అయ్యింది, కారపొడిలా అయిందండి మనకి. అలా అయిన తర్వాత నెక్స్ట్ ఉడకపెట్టుకున్న గోంగూర ఉన్నది కదండి, ఆ గోంగూర వేసి ఒక రౌండ్ వేస్తే సరిపోద్దండి, మెత్తగా అవుతుంది. మరీ మెత్తగా అవ్వకుండా చూసుకోండి. అదిగో గోంగూర అయితే అలా కచ్చాపచ్చా నలిగింది కదండి, ఇప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. అందుట్లోకి వచ్చి నేను చట్నీ ఏం పోపు పెట్టట్లేదండి. ఒక ఉల్లిపాయ కడిగేసి ఇది పొట్టు అయితే తీసుకున్నానండి. తీసుకుని సన్న ముక్కలుగా కట్ చేసి ఆ ఉల్లిపాయ ముక్కలు అయితే అందుట్లో కలిపేసుకున్నానండి. చాలా టేస్ట్గా వచ్చిందండి. మీకు చాలా టేస్టీగా ఈజీగా అయిపోయే గోంగూర పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే please like and subscribe my channel. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.